అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి కృష్ణా జిల్లా విజయవాడ నుంచి బ్రదర్ రోహిత్ గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు 2 టాప్ quality అలాగే భీమవరం rechuvatam జాతికి సంబంధించిన 10 కోడి పిల్లలు అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ముందుగా ఈ 10 కోడి పిల్లల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసులు వచ్చేటప్పటికి సుమారు 5 నెలలుగా ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే ఈ 10 కోడి పిల్లల్లో 3 వరకు అయితే punjulu ఉంటాయని చెప్తున్నారండి. మిగిలినవన్నీ కూడా pettalu ఉంటాయని చెప్తున్నారు. 3 punjulu మరియు 7 pettalu అయితే ఉన్నాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే ఈ కోడి పిల్లల యొక్క ధరల విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క ధరలు వచ్చేటప్పటికి బల్క్గా తీసుకుంటే వీటి యొక్క ధర వచ్చేటప్పటికి 15,500 రూపాయలుగా చెప్తున్నారండి. ఓన్లీ బల్క్ సేల్ మాత్రమే ఇస్తానంటున్నారు. విడివిడిగా అయితే ఇవ్వనని చెప్తున్నారండి. 1, 2 తీసుకుంటే మాత్రం ఇవ్వనని చెప్తున్నారు. ఓన్లీ బల్క్గా మాత్రమే 15,500గా చెప్తున్నారండి. దయచేసి ఈ 10 కోడి పిల్లలు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకొని రేటు మాట్లాడుకుని తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే ట్రాన్స్పోర్టేషన్ కూడా పాసిబుల్ అయిన ఏరియాస్కి అయితే ట్రాన్స్పోర్టేషన్ ఇస్తానని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. ఈ కోడి పిల్లల యొక్క బ్రీడర్స్ ఫొటోస్ కావాలంటే బ్రదర్ అయితే తన వాట్సాప్కి మెసేజ్ చేస్తే పర్సనల్గా పంపిస్తానని చెప్పారండి.